మహానటుడు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నందమూరి ఫ్యామిలీ సభ్యులు హైదరాబాద్లోని ఆయన ఘాట్ వద్ద నివాళులు అర్పించారు. అయితే ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని అభిమానులు ఘాట్ వద్ద భారీగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ఈ ఫ్లెక్సీల్లో పెద్దాయన ఫోటోతో పాటు యంగ్ టైగర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్, హరికృష్ణ మాత్రమే ఉన్న ఫ్లెక్సీ ఒకటి ఘాట్కి వెళ్లే దారిలో ఎదురుగా పెట్టారు. ఈ ఫ్లెక్సీ చూసిన నందమూరి నటసింహం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే ఆ ఫ్లెక్సీని తొలగించాలంటూ తన అనుచరులకు చెప్పారు. ఆ ఫ్లెక్సీలను తీసివేయండి అంటూ బాలకృష్ణ చెబుతున్నట్లు ఓ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. బాలకృష్ణ చెప్పగానే ఆయన సిబ్బంది ఎన్టీఆర్ ఫ్లెక్సీలను ఆ ప్రదేశం నుండి తొలగించారు. ఇప్పుడు ఇది వివాదానికి కారణమవుతుంది. దీనిని వైసీపీ కూడా బాగా క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. ఈ వీడియో చూసిన జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు సోషల్ మీడియా వేదిక ద్వారా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఘాట్ వద్ద ఉన్న అభిమానులు కాసేపు తీవ్ర ఆందోళనకు దిగారు. ఈ మధ్య నందమూరి నారా ఫ్యామిలీలో జరిగిన కొన్ని సంఘటనలపై జూనియర్ ఎన్టీఆర్ స్పందించలేదని విషయం తెలిసిందే. ఇదే విషయాన్ని బాలయ్యని అడిగితే don't care అంటూ ముఖం మీదే చెప్పేశారు. మళ్ళీ ఇప్పుడు ఇలా ఫ్లెక్సీ ఇష్యూ నందమూరి ఫ్యామిలీని మీడియాలో హైలైట్ చేస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ని తక్కువ చేసి చూస్తున్నారంటూ ఆయన ఫ్యాన్స్ ఇక తీవ్ర ఆందోళన చేస్తున్నారు. అయితే ఫ్లెక్సీ విషయంలో జూనియర్ ఎన్టీఆర్ తల్లి అయిన శాలిని ఇక తనదైన స్థాయిలో మీడియాతో మాట్లాడారు. ఎవరు ఏమడిగినా నా కొడుకు ఇక ఇమేజ్ ఏం డ్యామేజ్ కాదు. నా కొడుకు ఇప్పుడు జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు సంపాదించుకుంటున్నాడు. ప్రస్తుతం నా కొడుకు ఇక రాజకీయాలకి దూరంగా ఉంటున్నాడు. అవసరం వచ్చినప్పుడు నా కొడుకు ఇక చూసుకుంటున్నట్లయితే టైం వచ్చినప్పుడు నా కొడుకు తప్పకుండా రాజకీయాల్లోకి వస్తాడు. ప్రస్తుతం నా కొడుకు దృష్టి అంతా సినిమాల మీద ఉంది. ఇక ఏప్రిల్ 5వ తారీఖున నా కొడుకు నటించిన దేవరా చిత్రం మీ ముందుకు రాబోతుంది. మీ అందరి ప్రేమ ఇక అభిమానంతో నా కొడుకు మరింత స్థాయికి వెళ్ళాలని ఇక నేను కోరుకుంటున్నానంటూ ఆమె ఇక చాలా పాజిటివ్గానే ఇక ఈ ఫ్లెక్సీ విషయంపై మీడియాతో మాట్లాడారు. ఏది ఏమైనా ఇక ఎప్పుడు చూసుకుంటున్నట్లయితే ఏపీలోనే ఈ ఫ్లెక్సీల వివాదం తలెత్తడం ఇక జరుగుతూనే ఉంది. ఇప్పుడు హైదరాబాద్లో మొట్టమొదటిసారి ఈ ఫ్లెక్సీ వివాదం తలెత్తడంతో అందరూ ఎంతగానో ఇక నందమూరి బాలకృష్ణ అభిమానులపై ఇక చాలామంది తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.